సక్సెస్ న్యూస్ కి స్వాగతం. కనకదుర్గ దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం. చైర్మన్ గా జంపెన నాగేంద్రరాజు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న నర్సీపట్నం శ్రీ దుర్గ మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆర్థిక, ఆధ్యాత్మిక వ్యవహారాలను ప్రజలకు జవాబుదారీతనంగా నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు. బుధవారం దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ గా జంపెన నాగేంద్రరాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు ధర్మకర్తల మండలి సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. జనసేన, బీజేపీ పార్టీలు కూడా ఒక్కొక్క సభ్యుడిని కేటాయించారు. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరైన విజయ్ మాట్లాడుతూ భక్తుల సమక్షంలో హుండీ లెక్కింపు చేయాలన్నారు. అన్నదానం, ప్రసాద వితరణ కార్యక్రమాల్లో నాణ్యత పాటించాలన్నారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని హితవు పలికారు. నర్సీపట్నంలో అన్ని దేవతలకు సంబంధించిన ఆలయాలు ఉండడం, ఈ ఆలయాల నిర్మాణంలో అయ్యన్న పాత్రుడు కుటుంబం భాగస్వాములు కావడం మా అందరికీ దేవుడిచ్చిన వరమని ఆనందం వ్యక్తం చేశారు. దసరా ఉత్సవాలను చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఈసారి చేయాలని కోరారు. అన్ని పార్టీలు సమన్వయం చేసుకుని గుడి యొక్క పవిత్రను కాపాడుకోవాలని చెప్పారు. అమ్మవారి విషయంలో చిన్న పొరపాటు చేసినా గట్టిగా దెబ్బ తగులుతుందని, కావున జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ప్రతి దేవాలయాన్ని అభివృద్ధి చేయడమే స్పీకర్ అయ్యన్న పాత్రుడు లక్ష్యమన్నారు. చైర్మన్ గా ఎన్నికైన జంపెన నాగేంద్రరాజు మాట్లాడుతూ అమ్మవారి ఆలయానికి పూర్వ వైభవం తీసుకువస్తామన్నారు. భక్తులకు ఎటువంటి లేకుండా చూస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం మార్కెట్ కమిటీ చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ, వర్తక సంఘ నాయకులు సూతాపల్లి శ్రావణ్, కౌన్సిలర్లు దనిమిరెడ్డి మధు, నూకాంబిక దేవస్థానం చైర్మన్ కొరుప్రోలు శ్రీను, టీడీపీ సీనియర్ నాయకులు రుత్తల చిన్న, బీజేపీ నాయకులు అరవింద్ రాజు, కాల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఇన్వాల్వ్ చేయడం వల్ల కొన్ని కొన్ని చెడు మార్గాల నుంచి కూడా దూరం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి నేను దయచేసి అందరినీ కోరుతుంది ఏంటంటే, ఈ గుడి శాంక్టిటీ, ఈ గుడి పవిత్రత, ఈ గుడి ఎన్నో ఏళ్ళ నుంచి, దశాబ్దాల నుంచి పెద్దలందరూ కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈ కమిటీ సభ్యులందరినీ కూడా నేను కోరుతుంది ఏంటంటే, అందరూ మీ చేతుల్లో పెట్టుకొని ట్రాన్స్పరెంట్ గా, ఒకరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈఓ గారు, ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరి ముందు డబ్బులు లెక్క పెడుతున్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ విధంగానే అందరి ముందు ప్రజలకు కనపడే విధంగా డబ్బులు లెక్క పెట్టడం కానీ, ఈ గుడికి సంబంధించిన సంపద ఏమొచ్చినా కానీ జనాలకు చూపెట్టి, జనాలకి అకౌంటబిలిటీ ఉండి మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నేను చైర్మన్ గారిని కూడా కోరుతుంది ఏంటంటే, ఇక్కడ ఉన్న మెంబర్స్ కానీ చైర్మన్ గారిని కోరుతుంది ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ప్రజలకి అనౌన్స్ చేయాలి, ఏంటి ఎంత ఈ గుడికి సంపద రావడం జరిగింది, ఏ విధంగా మనం అన్నదానం ఎన్ని రోజులు చేస్తున్నాం, మళ్ళీ ఆ అన్నం వీలవుతే మీ మెంబర్లందరూ కూడా ఇక్కడ అన్నదానం మొదలుపెట్టి అన్ని చేసినప్పుడు మీరు కూడా వచ్చి ఓ రోజు అక్కడ భోజనం చేయడం, ఎలా ఉంది క్వాలిటీ అని చూసుకోవడం, ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ఈ దసరా కూడా రేపు రాను రోజుల్లో వస్తుంది కాబట్టి ఆ దసరా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కని విని ఎరగని విధంగా మీరందరూ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు కూటమి సంబంధించిన జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన ఇక్కడ ఒకటే లక్ష్యం ఏంటంటే గుడిని కాపాడుకోవాలి, పవిత్రంగా ముందుకు తీసుకెళ్ళాలి, వచ్చిన జనాలకి ఇబ్బంది కలగకుండా చూడాలి. అది కూడా irrespective of party, irrespective of caste, creed, religion ఏదన్నా కానీ గుడికి సంబంధించి వచ్చి దర్శనం చేసుకున్నప్పుడు ఏ భేదాలు లేకుండా వాళ్ళందరినీ కూడా పవిత్రంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చారు, ఈ ప్రమాణ స్వీకారంలో పాల్గొనే అవకాశాన్ని ఇచ్చారు. ఏమో లెటర్ రాసిన తర్వాత మన చాలా మంది నన్ను అడిగారు, కొన్ని కొన్ని ప్రమాణ స్వీకారం నేను రాలేకపోయాను, ఎందుకంటే బయట ఉండడం కారణం వల్ల. కానీ ఈ ప్రమాణ స్వీకారం మాత్రం నేను ఇక్కడ ఊర్లో ఉండడం, నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ లెటర్ రాసిన తర్వాత మళ్ళీ యాదృచ్ఛికం ఏంటంటే నన్ను ఇలాగా అమ్మవారే ఈ అవకాశం కల్పించిందేమో అని చెప్పి నాకు ఒక భావన కల్పించింది. అందుకనే నేను మనస్ఫూర్తిగా ఏమైతే నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు మీకు చెప్పడానికి ఓపెన్ గా కారణం ఏంటంటే ఇదే కారణం. కాబట్టి ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను భయపడుతున్నానని కాదు, ఇదని కాదు, అమ్మవారి దగ్గర మాత్రం ఏ చిన్న ప్రాబ్లం జరిగినా ఏం జరిగినా చాలా గట్టి ఎఫెక్ట్ తగిలేస్తుంది. నేను ఇది గుడి సందర్భంగా చెప్తున్నాను. అందుకనే చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా, మన ఆత్మాభిమానం మనకు తెలుసు, అన్ని విధాలుగా కూడా ఈ గుడి ప్రసిద్ధిని ఈ ఒక్క నర్సీపట్నమే కాదు ముందు రానున్న రోజుల్లోని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, దసరా సందర్భంగా మేము ఏం చేయాలో ఈ కమిటీ అందరూ కూర్చొని అయ్యన్న పాత్రుడు గారు కానీ, పద్మావతి గారు కానీ, మేము కానీ, రాజేష్ కానీ ఏమన్నా మేము ఇన్వాల్వ్ అవ్వాల్సిన సందర్భం ఏమైనా ఉన్నా, మేము సపోర్ట్ చేయవలసిన సందర్భం ఏమన్నా కూడా మీరు దయచేసి మాకు ఓపెన్ గా చెప్తే దాంట్లో కూడా పాల్గొనే అదృష్టం మాకు కూడా కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, చైర్మన్ అయిన రాజు గారికి, ఇక్కడ ఉన్న మెంబర్లు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ, అమ్మవారి ఆశీర్వాదం, దుర్గమ్మ వారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. ఒకరోజు అయ్యన్న పాత్రుడు గారిని అడిగి ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరినీ కూడా దేవుడు అనుగ్రహిస్తే అన్ని విధాలుగా బాగుంటే విజయవాడ దుర్గమ్మ దర్శనానికి కూడా మనందరం కలిసి వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank
నెరవేరుతుంది.
ధర్మకర్తల మండలి చైర్మన్ గా శ్రీ జె నాగేంద్రరాజు గారిని చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఇట్లా ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నిక తదుపరి మనకు ధర్మకర్తల మండలి నూతన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ చింతకాయల విజయబాబు గారిని రెండు విషయాలు మాట్లాడాల్సి కోరడమైనది. కూడా న్యాయదృష్టితోనూ జ్ఞాన వినయముగాను దయాభిమాన రాగ దేవరహితముగాను పై సంస్థ యొక్క శ్రేష్ఠ నిర్వహింపగలవాడననియు మరియు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం 3087 చట్ట సవరణ 33/2007 పొందుపరిచిన విషయంలోనూ అందుపై గల నిబంధనలను శిరసావహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శక్తివంతం లేకుండా న్యాయవంతంతోనూ జ్ఞాన నియమాను ధనాభిమాన దాని న్యాయస్వేచ్ఛ మరియు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టసవరణ 33/2007 పొందుపరిచిన విషయంలో అందుకు గల నిబంధనలను నిర్వహించాలని సాక్షిగా ప్రమాణం.